నమస్తే అండి. గతంలో చంద్రబాబు గారు బాయ్కట్ చేశారు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తనతో పాటుగా పది మంది ఎమ్మెల్యేలతో పాటుగా బాయ్కట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు దీని దీని గురించి లోకేష్ బాబు ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష. మీరు నాకు తెలిసినంత మీరు ఎమ్మెల్యే కాదనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష. అది గుర్తుపెట్టుకోండి మీరు. గౌరవ సభ వస్తాను, మా తల్లిని అవమానించారు. ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు. మా తల్లిని అవమానించారు ఆ రోజు, మీకు గుర్తురాదా అవన్నీ? ఎక్కడ అవమానించలేదు సార్, ఎక్కడ అవమానించలేదు. మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో ఆ రోజు? కూర్చోండి. మా తల్లిని అవమానించారు అక్కడ. మీరు ఉన్నారా హౌస్లో? షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడండి. ఏనాడు మేము మాట్లాడలేదు. ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, నేను ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా? కూర్చోమంటారా? ఇరవై రెండు వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగిల్ గా నిలబడ్డాడు, సింహంగా గుర్తుపెట్టుకో, సింగిల్ గా నిలబడ్డాడు, పోరాడాడు. ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటికి వెళ్ళారు. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నిమ్మల రామానాయుడు గారు వెళ్ళారు, స్వామి గారు ఉన్నారు, ఇతర గొట్టిపాటి రవి గారు వెళ్ళారు. అది మాకున్న చిత్తశుద్ధి అండి. ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా. పది పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా, జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు, రాలేదు.
అయితే ఈ విధంగా అప్పుడు చంద్రబాబు గారు ఒక్కరే బాయ్కట్ చేశారు. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు తనతో పాటుగా పది మంది ఎమ్మెల్యేలు కూడా బాయ్కట్ చేస్తున్నారు. దానికి దీనికి తేడా ఉంది అంటున్నారు లోకేష్. తేడా ఉందా అని అంటే ఖచ్చితంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు చెప్పినటువంటి రీజన్ ఏంటంటే, ఇది కౌరవ సభగా మారిపోయింది, నేను మళ్ళీ గౌరవ సభలోనే అడుగు పెడతానని, అది తనకు వ్యక్తిగతంగా అవమానించిన తరువాత అంత నీచంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా సభ్య సమాజం అంగీకరించినటువంటి రీతిలో అవమానించినటువంటి తరువాత ఎవరైనా ఉమెన్ ఎమోషనల్కు గురవుతారు. చంద్రబాబు వయసు రీత్యా జగన్మోహన్ రెడ్డికి తండ్రితో సమానం. ఆ రోజు జగన్ చేసినటువంటి తప్పు క్షమించరానిది. అది పొలిటికల్గా కూడా చాలా ప్రభావం చూపించింది. జగన్ అర్థం చేసుకోలేకపోయారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కనుక హుందాతనం ప్రదర్శించి వాళ్లను హెచ్చరించి అవసరమైతే తగిన చర్యలు తీసుకొని తాను తగ్గి ఉండి ఉంటే జగన్మోహన్ రెడ్డి గౌరవం చాలా పెరిగి ఉండేది. కానీ ఆ పని చేయలేదు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో ఈ నీచానికి సదరు సభ్యులు ఒడిగట్టారు అనేటటువంటి భావన కలగటానికి కూడా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి కారణమని, అలాగే అందువల్ల సంబంధం లేనటువంటి కుటుంబ సభ్యులను తీసుకొని ఇట్లా అవమానించడం లోకేష్ మాటల్లో ఆక్రోశమే కాదు, ఆవేదన కూడా కనబడుతుంది. ఆ ప్లేస్లో ఎవరున్నా సరే అట్లానే ఆవేదన చెందుతారు, అట్లానే మాట్లాడతారు, అది తప్పు కాదు. అయితే రాజకీయ ప్రతీకారం ప్రతీకారం ఇక్కడ కనిపించడం లేదు. తన తల్లిని అవమానించడము, తండ్రిని అవమానపరచడం పట్ల భావోద్వేగానికి గురి కావడం గురి కావడం అలాగే అదే విధంగా కనపడుతుంది. కాబట్టి లోకేష్ చెప్పింది నూటికి నూరు శాతము నిజము. ఆనాడు చంద్రబాబు వ్యక్తిగతంగా అవమానాన్ని నిరసిస్తూ రాజకీయ ప్రతిజ్ఞ చేసి బయటికి వెళ్ళారు అసెంబ్లీ నుంచి. నేను మిమ్మల్ని ఓడించి అధికారంలోనికి వచ్చిన తరువాత సభకు వస్తాను అని ప్రతిజ్ఞ చేశారు ఆయన. చరిత్ర రుజువైంది, జరిగింది కూడా. ఈవేళ చంద్రబాబు అదే సభకు ముఖ్యమంత్రిగా వచ్చాడు. జగన్ పదకొండు సీట్లకు పరిమితమై ప్రతిపక్ష నేతగా కూడా లేనటువంటి స్థితికి వచ్చాడు. ఆ రోజు చంద్రబాబు ఒక్కడే బాయ్కట్ చేశాడు. మిగిలిన పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా సభకు హాజరయ్యారు, మిగిలిన వాళ్ళు బాయ్కట్ చేయలేదు. ఈవేళ వైసీపీ నేతగా జగన్మోహన్ రెడ్డి తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు, తనకు మైక్ ఇవ్వడం లేదని అప్పుడేమో వ్యక్తిగతంగా అవమానంతో చంద్రబాబు బాయ్కట్ చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా తనకు గౌరవం ఇవ్వలేదు కనుక నేను వెళుతున్నాను అనే చెప్పేసి ఈ విధంగా ఈ రెండింటికి తేడా ఉంది. అవమానించబడడం వేరు, వ్యక్తిగతంగా గౌరవం ఇవ్వలేదన్నటువంటి కంప్లైంట్ వేరు. దీనిలో కూడా కోర్టుకు వెళ్ళారు, ప్రతిపక్ష హోదా కావాలని, ఇవ్వలేదని. అలాగే అది కోర్టులో పరిశీలనలో ఉంది. ఇప్పుడు అక్కడ చంద్రబాబు గారికి జరిగినటువంటి అవమానము ఆధారంగా వెళ్ళిపోయారు అసెంబ్లీ నుంచి. అవమానం వ్యక్తిగతంగా జరిగిందని ఆయన ఒక్కడే వెళ్ళిపోయాడు. ఈయన జరగబోయే చూసి జరగబోయేది అవమానిస్తారు నన్ను అసెంబ్లీలో సమావేశాల్లో అని అంటూ ఆధారంగా చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఈయన పూర్తిగా రావటం లేదు. తనకు సభలో గౌరవం ఇవ్వరు, తమను మాట్లాడనీయకుండా చూస్తారు, మైక్ ఇవ్వరు అనేటటువంటి యాంగిల్లో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు. సభకు ఐదేళ్ల పదవీ కాలంలో సభలో చంద్రబాబు నాయుడు బిగినింగ్లో బాయ్కట్ చేయలేదు. మూడేళ్ళు అయిపోయిన తరువాత ఇది వీళ్ళు మాత్రం ఇక్కడ ఏం చేస్తున్నారు, బిగినింగ్ నుంచే సభకు దూరం అవుతున్నారు. స్పీకర్ ఎన్నిక కూడా సాంప్రదాయక ప్రకారంగా జరగాలి. ఒక రోజు వచ్చారు ఆయన, డే వన్ నుంచి కూడా బాయ్కట్ చేశారు. ప్రమాణ స్వీకారానికి వచ్చాడు, ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు. చంద్రబాబు మాత్రం మూడేళ్ల పాటు సభలో అవమానాలు ఎదుర్కొంటూ ప్రభుత్వం పైన ఇరవై మూడు మంది సభ్యులతో పోరాడుతూ పద్నాలుగేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన పది ఏళ్ళు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారితో కలిసి రాజకీయం చేసిన రాజకీయం చేసినటువంటి ఆయన, అలాగే జాతీయ స్థాయిలో కూడా రాజకీయ నేతగా మంచి పేరున్నటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఇరవై మూడు మంది సభ్యులతో జగన్మోహన్ రెడ్డి గారి అసెంబ్లీ ప్రభుత్వం హయాంలో అసెంబ్లీలో ఉంటూ మూడు సంవత్సరాలు పోరాడుతూ వచ్చినటువంటి ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లే పదకొండు సీట్లతో వచ్చి ఆ ఎమ్మెల్యేలతో ఆయన కూర్చోవటంలో తప్పు లేదు కదా అని ఇప్పుడు ప్ర సర్వత్రా అనుకుంటున్నటువంటి విషయము. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి ఆయన ఇప్పుడు.